మెడనొప్పి ప్రాబ్లం తోటి చేతులు లాగుతున్నాయి అనేసి కొందరికి కంప్లైంట్స్ ఉంటాయి. అండ్ ఇంతకుముందు మెడనొప్పి కానీ సర్వైకల్ స్పాండిలోసిస్ కానీ చేతులు లాగడం 50 ఇయర్స్ ఉన్నోళ్ళకు, 60 ఇయర్స్ ఉన్నోళ్ళకు వస్తుండే. కానీ ఈ మధ్య 30స్లో ఉన్న వాళ్లకు, 40స్లో ఉన్న వాళ్ళకు కూడా వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? దీనికి చాలా కారణాలు ఉన్నాయి. కానీ ఇవాళ ఒక బ్రీఫ్ సింపుల్ రీజన్ గురించి మాట్లాడదాం మనం. ఆ రీజన్ ఏంటంటే మనం అందరం ఫోన్కి ఎడిక్ట్ అయిపోయినాం. ఫోన్ ఎడిక్షన్ చాలా డేంజరస్ది. అండ్ ఫోన్ ఎడిక్షన్ తోటి మీకు డయాబెటీస్ అవ్వచ్చు, మీకు n number of life style diseases అవ్వచ్చు, ఆఖరికి స్పాండిలోసిస్ కూడా అవ్వచ్చు. స్పాండిలోసిస్కి అయితే డైరెక్ట్ మీకు ఒక కాజ్ ఉంటుంది. ఎందుకు ఉంటుంది? ఒకసారి గుర్తు తెచ్చుకోండి, లేకపోతే గమనించండి. మీరు మెట్రోలో ట్రావెల్ చేస్తున్నారు, బస్సులో ట్రావెల్ చేస్తున్నారు, లేదంటే ఎక్కడైనా హోటల్కి కానీ ఎక్కడైనా వెళ్ళిండ్రంటే మీరు అబ్జర్వ్ చేయండి, జనాలు ఎవ్వరు ఇద్దరు వాళ్ళతోటి, పక్కనున్న వాళ్ళతోటి కానీ ఎవరితోటి కమ్యూనికేట్ చేస్తలేరు, ఓన్లీ ఫోన్ తోటే కమ్యూనికేట్ చేస్తున్నారు. ఈ ఫోన్ తోటి కమ్యూనికేట్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే, ఫస్ట్ థింగ్ వాళ్ళ సోషల్ లైఫ్ ఏమో ఖరాబ్ అయిపోతుంది, ఫ్రెండ్స్ ఏమో తగ్గిపోతున్నారు, యాంగ్జైటీ లాంటి ప్రాబ్లంలు ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే లోపలున్న బాధలు, లోపలున్న జాయ్, లోపలున్న ఏ ఇమోషన్ కానీ మనం వేరే వాళ్ళతోటి షేర్ చేయట్లేదు, వేరే వాళ్ళతోటి కమ్యూనికేట్ చేయట్లేదు. మనకు ఈ యాంగ్జైటీ కానీ డిప్రెషన్ కానీ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఎప్పుడు రావు? ఎప్పుడైతే 2-వే కమ్యూనికేషన్ ఉంటుంది అప్పుడు రావు. కానీ ఈ ఫోన్ వచ్చినప్పటి నుంచి ఏమైపోయింది, ఓన్లీ 1-వే కమ్యూనికేషన్ ఉంది. మనం వీడియో చూస్తున్నాం, వీడియో మనతోటి మాట్లాడుతుంది, కానీ మనం వీడియోతో మాట్లాడట్లేదు కదా. సో అట్లా ఓన్లీ 1-వే కమ్యూనికేషన్ అయిపోయింది. ఈ 1-వే కమ్యూనికేషన్ అవ్వడం వల్ల మన ఏవైతే ఎమోషన్స్ ఉంటాయి, అది జాయ్ ఉండనివ్వండి, సాడ్నెస్ ఉండనివ్వండి, యాంగర్ ఉండనివ్వండి, అది మన లోపలే ఉండిపోతుంది, బయటికి వస్తలేదు. బయటికి ఏం రాకపోయి అన్ని లోపటే మీరు పెట్టుకొని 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 ఇంట్రోవర్టెడ్ పర్సన్ లాగా తయారై మీకు ఈ మెంటల్ ఇల్నెసెస్ వస్తున్నాయి. అది కాకుండా ఇప్పుడే మనము నెక్ పెయిన్ గురించి మాట్లాడినాము. ఇప్పుడు పోస్చర్ గమనించండి. ఎవరైనా ఫోన్ చూస్తున్నాడంటే ఫోన్ ఇట్లా పెట్టుకొని ఇట్లా ఈ యాంగిల్లో చూడరు, ఇట్లా కింద పెట్టుకొని మెడ కిందకి చేసి చూసుకునే ఉంటారు. ఇట్లా వాళ్ళు గంటలు గంటలు అట్లనే ఉంటారు. అంటే ఆ హ్యాండ్ పొజిషన్ అట్లనే ఉంటుంది, ఆ నెక్ పొజిషన్ అట్లనే ఉంటుంది. అయితే ఎప్పుడైతే మనం నెక్ ఇట్లా స్ట్రేట్ పెడతాం కదా, దాని మీద ఎంత బరువు పడాలి అంత బరువు పడుతుంది. కానీ ఎప్పుడైతే మీరు నెక్ ఇట్లా కిందికి చేసుకుంటారు కదా, అప్పుడు ఆ బరువు పెరుగుతుంది. అందుకే సర్వైకల్ స్పాండిలోసిస్, డిస్క్ బల్జెస్, వర్టిగో, లేదంటే నెక్ పెయిన్, దానివల్ల మళ్ళా ఈ షోల్డర్లు లాగడం, మొత్తం అప్పర్ లిమ్స్ లాగడం, ఇవన్నీ అవుతున్నాయి. సో ఇది కూడా అవాయిడ్ చేయండి. As far as possible screen టైంని తగ్గించండి. మీ ఐస్ ఖరాబ్ అవుతాయి, మీ మెడ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, మీ మెంటల్ హెల్త్ ఖరాబ్ అవుతుంది, మీకు షుగర్ అవుతుంది, బీపీ అవుతుంది, ల్యాక్ ఆఫ్ మొబిలిటీ వల్ల వెయిట్ పెరుగుతుంది, ఇన్ని ప్రాబ్లంలు అవుతాయి. అందుకే as far as possible screen time తగ్గించండి. స్పెషల్లీ పిల్లల్లో మాత్రం మీరు ఇది ఒక కంపల్షన్ లాగా పెట్టుకోవాలి. పిల్లలు 5 years అయినప్పుడు వరకు మీరు వాళ్ళకి ఫోన్ ఇవ్వద్దు. ఎందుకు ఇవ్వద్దు ఫోన్ 5 years అయినప్పుడు వరకు పిల్లలు? ఎందుకంటే వాళ్ళ గ్రోయింగ్ ఏజ్ అది, డెవలపింగ్ ఏజ్ అది. బ్రెయిన్ ఎంత అయితే డెవలప్ అవ్వాలి ఆ ఏజ్లోనే డెవలప్ అవుతుంది. మీరు అదే టైంలో మీ పిల్లల చేతిలో ఫోన్లు ఇచ్చేస్తే ఏమైపోవాలి పిల్లల మైండ్, ఏమైపోవాలి పిల్లల బ్రెయిన్, వాళ్ళ డెవలప్మెంట్ డిలేడ్ మైల్ స్టోన్స్ అవుతాయి, పిల్లలు ఇరిటేబుల్ అవుతారు, ఆటిజం అవుతుంది, ADHD అవుతుంది, అండ్ పిల్లలకి హైపర్ యాక్టివిటీ అనేది పెరిగిపోతుంది. ఇప్పుడు చూడండి ఎన్ని ఆటిజం సెంటర్లు ఓపెన్ అయినాయి. అవన్నిట్లా ఆ పిల్లల కేస్ హిస్టరీ తీసుకుంటే మనకు 70 to 90% పిల్లల్లో కనిపిస్తుంది చిన్నప్పుడే ఫోన్లు అలవాట్లు అయిపోయినాయి అనేసి. అండ్ ఫోన్ ఎడిక్షన్ ఏమో కోకెన్ లాంటిది. ఏదైతే మనకు కోకెన్లో ఏ కెమికల్స్ అయితే బ్రెయిన్లో రిలీజ్ అయితే అవే కెమికల్లు మీరు ఫోన్లు ఎడిక్ట్ అయిపోతే దానికి రిలీజ్ అవుతాయి. సో అంత డేంజరస్ మీకు ఫోన్. అందుకే phone as far as possible దూరం పెట్టండి. మనం అందరం స్మార్ట్ ఫోన్లు వాడుతున్నాం, కానీ దాని బదులు మనం అందరం డమ్ ఫోన్లు వాడడం స్టార్ట్ చేయాలి. ఈ డమ్ ఫోన్లు అంటే ఏంది? జెన్జీ ఉన్నారు కదా, ఎవరైతే యంగర్ జనరేషన్ ఉన్నారో ఇప్పుడు వాళ్ళు డమ్ ఫోన్కి షిఫ్ట్ అవుతున్నారు. ఎందుకు? మొత్తం కమ్యూనికేషన్ తగ్గిపోతుంది, ఎవరెవరితో మాట్లాడట్లేదు అనేసి. అండ్ ఈ డమ్ ఫోన్లు వాడడం వల్ల మీరు ఎన్నో డిసీజెస్ని ప్రివెంట్ చేయవచ్చు. షుగర్ లాంటి problems, anxiety problems, depression problems, lack of communication problems, joint pains, మళ్ళీ దాని తర్వాత వచ్చేసి స్లీప్ ప్రాబ్లమ్స్, ఇట్లాంటి ఎన్నో ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ మీరు డమ్ ఫోన్లతోటి అవాయిడ్ చేయవచ్చు. సో స్మార్ట్ ఫోన్లు వదిలేసి డమ్ ఫోన్ కూడా వాడడం స్టార్ట్ చేయండి.